Hi guys, welcome to a mini vlog. ఈరోజు మేము చిట్టి చిట్టి కాజాలు చేసాం. ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. టూ కప్స్ ఆఫ్ మైదా తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే తర్వాత కొంచెం గీ వేసుకోండి. మనం మంచిగా కలుపుకోవాలన్నట్టు వీడియోలో చూపిస్తుంది కదా మా మమ్మీ, సేమ్ అలాగే కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మన కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేసుకోండి. ఇలాగా చేసుకున్నాక కొంచెం పైన ఆయిల్ అప్లై చేసుకోండి, సాఫ్ట్గా ఉంటుంది. సో ఇలా కలిపేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోండి, దాని మీద ఒక మూత పెట్టేసి. సో మనకి స్వీట్ అంటే షుగర్ సిరప్ కావాలి కదా. సో మనం ఒక కప్ ఆఫ్ షుగర్ వేసేసుకొని ఒక కప్ ఆఫ్ వాటర్ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలన్నట్టు. ఆ బబుల్స్ వస్తాయి కదా, బబుల్స్ వచ్చినప్పుడు చెక్ చేసుకోవాలి థిక్గా అయిందో లేదో. నెక్స్ట్ ఇలాచీ వేసుకోవాలి. వేసుకొని తర్వాత వన్ స్పూన్ ఆఫ్ లెమన్ వేసింది మా మమ్మీ. అసలు స్వీట్లో లెమన్ వేస్తారా అని అడిగితే వేస్తారు అంటుంది, మరి ఏంటో నాకు అర్థం కాలేదు. అలాగే బాయిల్ చేసేసుకొని తర్వాత మనం ఇందాక కలుపుకున్నాం కదా చపాతీ పిండిలాగా, దాంతో మనం సేమ్ చపాతీ చేసినట్టే చేసుకోవాలన్నమాట. అసలు స్వీట్లో లెమన్ సాల్ట్ అసలు వేస్తారా? అసలు నాకేం అర్థం కావట్లేదు, మా మమ్మీ ఏం చేస్తుందో ఏమో. అలాగే చపాతీ చేసేసుకుంది కదా, చేసుకున్న తర్వాత మనకి షేప్ ఈవెన్గా రావడం కోసం ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని అవి ఇంకా పక్కన పడేయాలి. అంటే పక్కన పడేయాలంటే మొత్తానికి పడేయొద్దు, అవి తీసుకొని మళ్ళీ మధ్యలో పెట్టుకోండి వేస్ట్ చేయకుండా. సో ఇలాగ మొత్తం రోల్ చేసేసుకోవాలి. అసలు ఎట్లా అంటే మొత్తం అసలు గ్యాప్ వెళ్ళొద్దు, గ్యాప్ వెళ్ళకుండా చిన్నగా సన్న ఇట్లా రోల్ చేసేసుకోండి వీడియోలో చూపించినట్టు. చేసుకున్న తర్వాత చాక్ తీసుకొని ఇలా చిన్న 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 ఇలా కట్ చేసేసుకోవాలి. అంటే first piece and last piece తీసేయండి, అవి అంత షేప్ ఉండవు కాబట్టి. అవి తీసేసిన తర్వాత మనము ఇట్లా ప్రెస్ చేస్తుంది కదా, ఇట్లా ఒకటి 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 ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నట్టు. అంటే బాల్స్ లాగా అయిపోకుండా కొంచెం వస్తాయి కదా ఇట్లాగా. చూసారా, అసలు సేమ్ షేప్ వచ్చేసింది కదా. ఇట్లా వస్తుంది అనుకోలే నేను, కానీ వచ్చేసింది. కొంచెం గోల్డెన్ బ్రౌన్గా వచ్చేసిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. అంతే, అయిపోయింది. సేమ్ స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉంది. అసలు లెమన్ సాల్ట్ వేసినట్టే అర్థం కావట్లేదు. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.